మరి భగవంతుని ఆరాధన చేసిన వారికి ముట్టింది ముత్యం కావాలి, పట్టింది బంగారం కావాలి, తన కనుక వస్త్రాలు తండ్రి మేడలు కలగాలి. మరి ఆ రోజు నాడు చూడు పెళ్లి చేసుకొని ఇల్లు నిండుకున్నాడు హరిశ్చంద్ర మహారాజు. మరి సతిని చేసుకునేది సంసార సుఖాలకు, సుతులగనేది వెనుక తీరి గతి కొరకు. మరి భార్యని చేసుకొని మరి కానాడు చూడు హరిశ్చంద్ర మహారాజు చంద్రమతి కలిసి కాపురం వేసి కూడి కురుమది ఎనిమిది నాడు అగో భగవంతుడు మెచ్చి చంద్రమతికి హరిశ్చంద్ర మహారాజుకు చక్కని కొడుకునిచ్చినారు. తొలుసూరు కొడుకు ఉడితే అయ్య కారాటం, తొలుసూరు బిడ్డ ఉడితే అవ్వ కారాటం. మూడు నెలల బిడ్డుంటే ముంత కాసర, ఐదేళ్ల కొడుకుంటే అయ్య కాసర. అప్పుడు కొడుకు పుట్టినాడు. వేదం తెలిసిన వేద పండితులు విడిసిల్లు, అయ్యా మరి అయోధ్య నగరానికి చక్రవర్తి జన్మించిండు. ఇవాళ మారి చంద్ర మహారాజుకు చక్కని కొడుకు, చంద్రమతికి చక్కని కొడుకు అని వచ్చిన వేద పండితులు అన్నారు. నాయన హరిశ్చంద్ర మహారాజా తల్లి చంద్రామతి దేవి అయోధ్య నగరానికి యువరాజు హరిశ్చంద్రుడు. చంద్రామతి గర్భాన పుట్టిండు. కొడుకు పేరు లోహితాక్ష రామరా, కొడుకు పేరు లోహితాక్ష రామరా. చంద్రమతి కొడుకు హరిశ్చంద్రుడి కొడుకు కొడుకు పేరు లోహితాక్షుడు అన్నారమ్మ. ఓరి ఆట వింటే కొడుకును నోట వారు పోతే బావురంగా దాతరు ఓరి ఎల్లా నావుల బాలురా ఓరి పాలు పోయా వట్టిరి ఎత్తుకోని కొడుకు. రోజులు గడతన వారాలు, వారాలు గడతన నెలలు, నెలలు గడతన సంవత్సరాలు. మన మనిషి ఒక్కగా నిలబడతాం. రోజులాగా పోవు, గంటలాగా పోవు, గడియలాగా పోవు. కావలసిన కార్యం కాక తప్పది, పోవలసిన ప్రాణము పోక తప్పది. తల ఓరి ఆరు నెలల కొడుకురా సిక్కులు పోరా ఓరి అమ్మాడు ఉన్నాడే. ఆరు నెలల కొడుకు అమ్మాడు తండ్రి ఏడాది కొడుకు తప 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 అడుగు వేసి తలుపు గొల్లారు అందుకుంటాడు. ఓ ఏడాది ఓదిరా రెండు ఎండా బాలుడే రెండు ఓటి మూడేళ్ల బాలుడు ముచ్చట పెడతాడు. వచ్చిరాని మాటలు, వజ్రాల మూటలు, పసిపిల్లల మాటలు వింటే పానమెంతో తృప్తి అనిపిస్తుంది. మూడేళ్ల కొడుకు ఐదు, నాలుగేళ్ల కొడుకు ఐదు, ఆరేళ్ల కొడుకు.
ఏడేళ్ళ కొడుకు పెరుగుతాడు. కొడుకును బల్లెలేసి సకల సంతోషపడతాను. ఏ రాయికి ఏ రప్పకు ఏ బండ పోయి పూయ పట్టకుండా కడుపు అంటే అదృష్టం. ఏ ఏ మనిషికైనా పాపం చేస్తేనే కాను పొందదు. పరమాత్ముడు కన్ను తెరవాలి, ఏ బిడ్డకైనా కాను పొందాలి. కడుపు వండపోతే ఆడదానికి ధైర్యము తక్కువ, ఇల్లుకు పునాది లేకపోతే బలము తక్కువ. లంగ నిందైన మొయ్యవచ్చు, దొంగ నిందైన మొయ్యవచ్చు, ధనాన్ని అయినా మొయ్యవచ్చు, దరిద్రాన్ని అయినా మొయ్యవచ్చు. ఆడిది గొడ్డు పేరు మొయ్యరాదు. ఆడి వీళ్లకు దేవుడిచ్చిన గొప్ప వరం మాతృత్వం అనగా అమ్మ అని పిలిపించుకొని ఆడతనమే అది పాడతనము. ఇయ్యాల నా గర్భాన నా కుక్క కొడుకు కొడుకు లోపిదాక్షుని కన్నదల్లి చూడవు సంబరపడకుండా సంతోషపడకుండా అయోధ్య నగరముల అగు పొద్దున తల్లి చూడు వెయ్యి పుణ్యాలు చేస్తుంది, మాపున మరి అన్నం పెడుతుంది ఆ తల్లి చంద్రామతి దేవి. వాళ్లకు బాధ అనేది తెలియదు. ఇట్లా వీళ్ళు బతుకుతల్లా సుఖోపాయంగా ఎప్పటికి మనిషికి ఒక్క తీరు ఉండవు, ఎప్పటికి మనిషి ఒక్క తీరు బతకడు. ఇది అయోధ్య నగరం ఇట్లా ఉండంగా అగో ఇంద్రలోకంలో మహేంద్రుడు సభ పెట్టిండు. అగో ఇంద్రుడు మహేంద్ర సభ పెడితే సభకాడికి ఎవరచ్చిల్లు? నందన కుందన గాలిదేవుడు, గంభీరుడు, అగ్గిదేవుడు, వాయుదేవుడు, వశిష్ఠి, వాల్మీకి, గయుడు, గంధడు, కుజుడు, కుబేరుడు, మునుడు, మును బుంగవుడు, యోగులు జంగాలు వచ్చిల్లు. మరి గొప్ప గొప్ప పండితులు వచ్చిల్లు. మరి ఇట్లా సభ సభ చేసిన కాడికి పండితులు వచ్చి అందరూ కూర్చొని మాట్లాడుకుంటారు. మాట్లాడుకుంటా అంటే సభలో అందరూ పుణ్యాత్ములు ఉంటారు, అందరు ధర్మాత్ములు ఉంటారు, కొందరు పాపాత్ములు ఉంటారు. మరి ఆ సభకి ఎవరు వచ్చిల్లయ్యా? పంచన్న పాపాత్ముడు కాదు, పాపకారి విశ్వామిత్రుడయ్యా. పంచన్న పాపకారి విశ్వామిత్రుడు వచ్చిండు సభకారి. దేవతలు అంటారు, అయ్యా దేవతలారా, సత్యం అనేది ఎక్కడ, న్యాయం అనేది ఏ ఊళ్ళే, ధర్మం ఏ ఊళ్ళే, నీతి ఏ ఊళ్ళే అంటే తప్పనోళ్ళు ఎక్కడున్నారు, పలుకుత బొంకనోళ్ళు ఎక్కడున్నారు అని దేవతలు అంటే తెలిసిన వాళ్ళు కొందరు అంటారు. ఏమున్నదయ్యా కాలం, ఒక్క తీరు ఉన్నదా, మాట తప్పనోడు ఎవడయ్యా? ఇప్పటి కాలంలో ఒక్క పూట అన్నం లేకపోతే నానా అబద్ధం ఆడి ఒక నీళ్ళు దోసి ఒక నీటిలో పోసి అవినీతి చేస్తారు ప్రజలు. మరి వెనుకడ నీతి ధర్మం న్యాయం పెద్ద మనిషి ఉంటే అవి నీతిగా మాట్లాడేది, అది కాదు బిడ్డ గిరి బతకగూరని చెప్పేది. కానీ ఇప్పుడు ఎవరికి వాడే పెద్ద మనిషి, ఏ ఊళ్ళో ధర్మం లేదు, ఏ ఊళ్ళో న్యాయం లేదు అని తలో మాట తలో మాట పది మందిలో పని శృంగారం, పది మంది ఉన్న కాడ పది మాటలు వస్తాయి. ఇట్లా తలో మాట అంటే గప్పుడెవరయ్యా సభలో ఉన్నాడు హరిశ్చంద్ర మహారాజుకు చదువు చెప్పిన వశిష్ఠుడు, హరిశ్చంద్రునికి చదువు చెప్పిన వశిష్ఠుడు. అయ్యా దేవతలారా ఆగుర్రి బిడ్డ, నీతి లేదన్నాడు పాపం, నీతి లేని మానవుడు బతకడు. మానవుడు కొలవంది భగవంతునికి విలువ లేదు. భగవంతుడు కొలుతనే బండకు బొట్టు పెట్టి భగవంతు అంటేనే ఇంతమంది భక్తులు అత్తని భగవంతునికి విలువ. ఈ భక్తులే రాంది భగవంతునికి విలువ లేదు.
ఈ భక్తులు మొక్కుతనే భగవంతుని విలువ. అగో నీతి లేనిది లోకం ఉన్నదా బిడ్డ? నీతి అనేది ఇంకా భూమి మీద బతికే ఉన్నది. మరి ఎట్లా నీతి ఎక్కడ ఉన్నదయ్యా అంటే అయోధ్య నగరవేలే హరిశ్చంద్ర మహారాజు. హరిశ్చంద్ర మహారాజు భార్య చంద్రమతి, ఆ వాళ్ళ కన్న కొడుకు లోపితాక్షుడు. అంటే తప్పరు పలుకుతే వంకరు, కాల ఎవడొచ్చిన భార్య భర్తలు కాలు కదలయ్యరు. నెలకు మూడు వర్షాలు పడుతున్నాయి, నేస్తమైన పంటలు పండుతున్నాయి, పాడి పర్లతోని పట్టమంత పసనీలుతున్నది. అయోధ్య నగరములున్న సత్యము ఏడు లోకాలలో లేదు. అరే విశ్వామిత్రుడా, అయోధ్య నగరములు ఉన్నదిరా సత్యం.
అరే రే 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 అయోధ్య నగరాన్ని మాత్రం సత్యం ఉన్నది, భక్తి పరులు అటువంటి సత్యం తప్పరు, అటువంటి మాట తప్పరు, మడవ తిప్పరు అంటున్నావు.
ఇప్పరు బిడ్డ.
అంత సత్యం అంటే ఆయన దగ్గర ఉన్నదా?
అరే సత్యం అంటే వాన కొట్టు అంటే పొద్దుకే వరకు వాన కొడతాను.
అంత భక్తి పరుడా?
అంత భక్తి పరు ఎండ కొట్టు అంటే తెల్లార వరకు ఎండ కొడతాను.
పొద్దు పడిచినట్టు ఎట్టయినా కొడుతుంది.
అరే గట్లే ఉండదు బిడ్డ సత్యం.
అయ్యా అవో సత్యవంతుడు, భక్తి పరుడు, నీతి పరుడు అంటున్నాం. అటువంటి చూడు హరిశ్చంద్ర మహారాజు సత్యం అతను నేను జడగొడతానయ్యా.
అరే పిచ్చివాడ, దుర్మార్గుణ్ణి ఎవడు గుణవంతుడు ఏడు, గుణవంతుణ్ణి ఎవడు ఎడగొట్టాడు.
చెడగొట్టలేవు,
ఎంతసేపు ఎడగొడతావు? ఒక్కరోజు ఎడగొడతావు, ఎల్లకాలం ఎడగొడతావా?
చెడగొట్టలేవు.
అందుకే దుర్మార్గుణ్ణి ఎవడు దగ్గర తీయడు, గుణవంతుణ్ణి ఎవడు చెడగొట్టాడు. బిడ్డ నువ్వేం చేస్తావురా? నువ్వు ఒక కుక్కవు, నువ్వు పాపాత్రునివి, నువ్వుగా హరిశ్చంద్ర మహారాజు సత్యం తప్పిస్తావారా?
హరిశ్చంద్ర మహారాజు లెక్క ఎంత, ఆయన విసాలు ఎంత, అటువంటి హరిశ్చంద్ర మహారాజు మాత్రం మా సత్యం చెడగొడతాని.
అబ్బా చెడగొడతావా?
అవును,
అంత సత్యమా?
మూడే గడియల్లా.
మూడే
అవును, పోన గడియ రాన గడియ సత్యం చెడగొట్ట ఒక గడియ.
తిరగక మొగోడి ఎడ్డదాట, తిరిగి ఆడది ఎడ్డదాట. బిడ్డ సత్యం తప్పిస్తావా?
ఓ తప్పిస్తా నేను,
ఎమ్మో బిడ్డ సూత్తరు ఇంతమంది.
చూస్తారు కదా.
ఎంతసేపటికి తప్పిస్తావురా?
అరే ఎంతసేపు ఎక్కడ మూడు గడియలే.
మూడు గడియలు అన్నమాట తప్పించి అబద్ధం ఆడిచ్చి వాళ్ళ ఏలు వాళ్ళ కంటపడిచి వాళ్ళ సత్యం తప్పించేస్తావా?
అవును, మళ్ళా వస్తానే. అవును అవును, చెడగొడతా.
ఇంత సత్యం ఉన్నదా?
అంత భక్తి వాళ్ళ ఎక్కడుందో నేను చూస్తా కదా.
మరి ఒకవేళ సత్యం తప్పికపోతే ఏం చేస్తావురా దేవతలం?
సత్యం తప్పిస్తే ఎట్లనయ్యా?
సత్యం తప్పిస్తానా? ఒకవేళ నువ్వు సత్యం తప్పించినావు అనుకో, నేను హరిశ్చంద్ర మహారాజుకు చదువు చెప్పిన వశిష్ఠుని బిడ్డ, ఒకవేళ హరిశ్చంద్రుని మాట తప్పిస్తే ఈ దేవతల ముంగట నీ కాళ్ళ కాడ బతికినన్ని రోజులు బరిసి కట్టబట్టి అయ్యా దేవతల కాళ్ళు కడిగి నీ కాళ్ళ కాడ నేను బరిసి కట్టబట్టి ఇడసుంకరోడు కావాలన్నట్టు సచ్చదాకా నీ సేవ చేస్తా. బతికినన్ని రోజులు ఇడసుంకరోడు కట్టె పట్టుకుని సచ్చదాకా సేవ చేసినట్టు నీ కాళ్ళ కాడ నీ పాద సేవ చేస్తానయ్యా.
ఒకవేళ హరిశ్చంద్ర మహారాజు అన్నటువంటి సత్యం మాత్రం నేను తప్పియకపోతే మీ ప్రాణాల కాడ ఒక స్త్రీడి అయిపోతాని.
ఈ దేవతల ముంగట
దేవతల ముందట అందరి ముందర.
అంతేనా?
అవును,
సరే బిడ్డ, నీకు నాకు పందెం. ఓ బిడ్డ, ఇక మూడు గడియల సత్యం తప్పిరా నీ భక్తి నీ నీతి ఏ పాట చూస్తామన్నారు. దేవతల ముంగట బతుకు పందెం కట్టిండు.
నీతిగా బతుకుతే లోకం ఓర్వరే. మంచైన లోకానికి చెడైన లోకానికి పట్టింపు. ఒకనిళ్ళు దోసి ఒకనింట్లో పోతేనే మనిషి పెద్దోడు అవుతాడు. నీతిగా బతుకుతో ఎవడోడతాడు? ఆరు నెలలు కష్టపడితే వాని ఇంట్లో పుట్టు వండుతాయని ఒకరి మీద ఏడుతాడు. అందుకే అంటారు మానవుని కన్నే ఛత్రి కన్ను. గొడ్డైన గూరైన పంటైన పైరైనా మనిషి ఏడుపు పెద్దది. మరి కట్టుబోతు కన్నా మనిషి కనిచిట్టు అంత పెద్దది ఏది కాదే. అవి వాణి ఎంత చూడు సత్యం తప్పిస్తానని విశ్వామిత్రుడు బయలుదేరి.
హరిశ్చంద్ర మహారాజు ఎక్కడింది వాడి వీధ ఎందుకని అటువంటి చూడు ఎంత చెట్టుకు మాట మాట్లాడి బయలు వస్తా ఉన్నాడు. తాను బయలు వస్తున్నాడే అమ్మో. నందనందన ఇంద్రనిత ఇంద్రమందగవనా. తాను కూడా బయలుదేరాడా ఏడికల్లా.
మళ్ళా
ఆ పొద్దులన్నా తన వెళ్తున్నాడా. రామ రామ రామన్న రామ ఓ రామ అయోధ్య రామ. అరే విశ్వామిత్రుడు చూడు దేవతల ముందు మాత్రుడు ఇతనే ఒక శబ్దం చేసిన వాడు బయలుల్లి హరిశ్చంద్ర మహారాజు సత్యం ఎడగొడతానే ఒక ఏమడ రెండు ఏమడ తోలు మూడు ఏమడ బారా పన్నెండు ఏమడ దూరం మాత్రుడు దాటకుండా వస్తూ ఉండడమ్మా. రామ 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 వీడికి వస్తా ఉన్నాడే రామ ఓ రామ. అయోధ్య నగరము వస్తా ఉన్నదేమి. ఆ డబడబడ చూడు ఎంత అయోధ్య నగరం మాత్రం రాజా దరబారు ముందు చూడు. ఆ కత్తిరు వేడికి
అయ్యా నమో నమస్కారాలు, పెద్దలకు వందనాలు తండ్రి.
నమస్తే నమస్తే అంటే అటువంటి చూడు, ఇది ఏ ఊరు, ఇది ఏ పల్లె,
నమస్కారం.
ఆ
నీ పేరేమిటి తండ్రి? ఇంతమంది బాగానే ఉన్నారు భక్తులు.
అయ్యా ఇది ఏ ఊరో కాదు, ఇది అయోధ్య నగరం.
ఆహా
అయ్యా ఇది ఒక రాజధాని, అయోధ్య నగరం అంటారు. అయ్యా నా పేరు హరిశ్చంద్ర మహారాజు, నా సతి నా భార్య చంద్రామతి.
ఆహా
అయ్యా ఓ రాకుండా కరెక్షన్ మరి నా పేరు హరిశ్చంద్రుడు, నా భార్య చంద్రమతి, నా కొడుకు లోకిత. మరి అయోధ్య నగరం అయ్యా.
ఓహో, నీ పేరు హరిశ్చంద్ర మహారాజు. హరిశ్చంద్ర మహారాజు అంటే నువ్వే నా భక్తి పరును.
నేనే తండ్రి.
అవో అడిగింది లేదన కూడా
అడిగింది లేదన్న కాల ఎవడొచ్చిన కాల కదా, నేను ముందు వేసిన పాదం వెనకదీయ.
అంటే నీ పేరు హరిశ్చంద్ర రాజు అంటే నేను అనంగా విన్నా గాని నేను ఇంతవరకు ఇంతవరకు చూడలే.
అంతేనా బిడ్డ? సంతోషం అయ్యా.
కానీ ఒక మాట, కోరుకున్న కోరిక మాత్రం నెరవేరుస్తావా?
ఏ మాట బిడ్డ? బిడ్డ నువ్వు ఏమో కావన్నా కోరుకో బిడ్డ, నీకు ఎట్లయితే నమ్మకం కలుగుతుందిరా.
ఓహో. అన్నమాట అన్నమాట రామ రామ జయ రామ రామ. అన్నమాట తప్ప మాట ముందు పెట్టిన ప్రాణం వెనుక పెట్ట కాలు ఎముడు వచ్చిన కాలు కదలు అర్థం అర్థం అటువంటి అర్థం అర్థం వేసి అయిమ పెట్టి అని ఒక కోరిక కోరుకుంటాను చంద్ర అంటే సెకండు గడపరా. రామ రామ జయ రామ రామ.
మనుషుల మరమాలు దొరకని నోట్ల బెల్లాలు కడుపుల కత్తులు, మనిషి మరమం ఆడదాని లోతు దొరకదు, సముద్రం అడుగు దొరకదు, అవసరం లోతు దొరకవు. ఆడదాని మర్మం దొరకవచ్చిన మనిషి లేడు, మనిషి మర్మం దొరకది. మనిషి పగ పెద్దదంటారు. అన్నం తిన్న కాడ అన్యాయం చేసేది కొందరు, స్నేహితం వేసి ఆయము గుంజుకొని గాయముల ఒడిసేది కొందరు, పన్న కాడ పక్కల గాల పెట్టేది కొందరు, భార్య భర్తల వాపి సంసారం వాళ్ళ నాతో గది ఏది పాపాలు మూటగట్టేది కొందరు. చేతుల నాయనా
ఆ.
నా నగరముల బుచ్చవడుకుని తిందామంటే దరిద్రుడు లేడు. పచ్చని పంటలు పాలసంటి ఉతకాలు కష్టం చేసుకొని ఒక మరి బుక్కెడు అన్నం తింటాడు కానీ ఒకరిని ముంచేటోడు ఈ ఊళ్ళో లేడు. బిడ్డ ఎటు చూసినా కానీ అగో అన్నమో పరాబ్రహ్మం. ఏం కావాలి బిడ్డ?
ఓహో, నేను మాత్రం చూడు ఎంతైనా వీడు సత్యం చెడగొడతానంటే మాత్రం వీడు ఎంతైనా గాని మాటకు కట్టబడి మాత్రం చూడు నిలబడ్డట్టున్నాడు. నేను సత్యం చెడగొట్టాను, నా వల్ల అవుతుందా కాదా ఇప్పుడే తెలుసుకుంటా.
ఏ ఏదంటే అది తప్ప.
ఏదంటే అది
అవ చెరువులో నాలుగు ఎకరాలు నాదే రాసి తప్పు.
మీ బెల్లం మిండే ఉన్నది.
అరే నీకేమెరకరా బిడ్డ, మునిగేది మొత్తం నాదే, తేలేది మొత్తం ముప్పరం.
అంతేనా?
అది మునిగేది అంతా నాదే, మునిగే మొత్తం.
అంతేనా?
ఆ
హరిశ్చంద్ర రాజా, నేను కోరుకున్న కోరిక మాత్రం నెరవేరుస్తానని నాకు చేతులు చేసి షరతువాదం కట్టినావు.
ఏ ఏదంటే ఇట్టపోయా అని ఏం కావు అడిగింది లేదనకుండా కాదా, మొత్తం లీజుకి ఇచ్చిన బోడబుట్టలు నాయ నలభై ఏళ్ళ దాకా లీజుకి ఇచ్చిన.
అడిగింది లేదనుకుంటా.
కావాలంటే రెండు గ్రానైట్ రౌతులు లారీలో మెలకపో చేశారు.
ఆహా.
ఏనా ఏందా మాకు కథ చెప్పిన పైసలు బల్లి పాత్ర పడతా నీ బాత్రూంలో పెడితే ఇంట్లోకెళ్ళి తీసుకునేది వాటి ఎడ్లకే ఎనభై ఎకరాలు ఉన్నది, ఆ దులగుళ్ళ కాడ ఉన్నది.
పైసలు
మా మా వాళ్ళది ముప్పై రెండు, నాది ఎనిమిది ఎకరాలు అటే పోతుంది. అది వచ్చేది లేదు, మేము కొలిసేది కానీ వాడు
అది ఓయమ్మా హరిశ్చంద్ర మహారాజు చిత్తంలో పెట్టడానికి మాత్రం చిక్కింది అనుకున్నాడు.
ఏం కావాలి పో.
అరే హరిశ్చంద్ర, ఒక్క మాట నేను కోరిక మాత్రం కోరుకుంటా, నా కోరిక మాత్రం కాదనద్దు, లేదనద్దు, లేదని మాత్రం బట్టి ఎల్లగొట్టద్దురా.
ఓ ఎల్లగొట్ట బిడ్డ, ఏం కావాలంటే అది కోరుకో.
ఏదో కోరిక కాదు.
ఏం కోరిక?
పన్నెండు ఏళ్ళ యమకుమారుని తీసుకొచ్చి అటువంటి చూడు ఎంతైనా కానీ ఏడు కళ్ళాలు ఎలుపు చెక్కి మాత్రం అటువంటి ఏనుగను తీసుకొచ్చి ఏనుగ మీద పిల్లగాని నిలబెట్టి అగో ఆ పిల్లగాని చేత మాత్రం గవ్వ గిల్లుతే మాత్రం గవ్వ ఎత్తు ధనము కోరిన ధనమీయరా హరిశ్చంద్ర.
ఏ అయ్యా, ఏడు కళ్ళాలలిపి ఎక్కించి రంగస్థలం ఏర్పాటు చేసి రంగస్థలంలో ఐరవ అనగా ఒక ఏనుగు, ఎల్లటి ఏనుగ మీద ఒక పన్నెండేళ్ల బాలుడు నిలబడి ఒక రట్టమన ఒక గవ్వ గగనం ఎగజిమ్ముతే ఎంత దూరం పోతుందో గంతెత్తు ధరవల్లవా. నాయనా ఓ పెద్ద మంత్రి, గుండెల రవ్వు చేసినట్టు గుల్లెడు వేగులు వెలువడి బండెడు కార్యం బోర్లవడి వనాతి ఎత్తేసి జాలిగుండి జజ్జ జజ్జ జజ్జ. అబ్బా అంటిదినా బొంకిదినా గంత డబ్బు నేనే పొడియాలి, గంత ధనము నేనెట్ల ఎత్తును? ఈ ఏనుగ మీద సిపాయి నిలబడి గగనం అగో రవ్వ ఎగజిమ్ముతే అంత డబ్బు నేనేడదేవాలి? ఎవనిల్లు దోయాలే? అయోధ్య నగరం అంత దోసినా గంత డబ్బు అవుతుందా, గంత ధనం అవుతుందా? ఇస్తి పో బిడ్డ అని మాటిచ్చిన మాట తప్పిండు హరిశ్చంద్రుడు అంటే లోకం పక్కన నవ్వుతారు. పరువు వేనాక మనిషి ప్రాణం ఎందుకు? గుండెలు కూలిపాయే కూలిపాయే కూలసిపాయే కమలారా, జాలిగుండె చల్లవారే చల్లవారే అంతటి హరిశ్చంద్ర హరిశ్చంద్ర. మంచోడికే పరీక్ష, ప్రతివతరాలకే భగవంతుడు పరీక్ష, చెడిపోయిన దానికి చెడ్డ దయ్యాలు బొందలు కాడై కనబడతాయి. మంచిగా బతికినోళ్ళే భగవంతుడు చెడదూస్తాడమ్మా. అది లక్ష బ్రహ్మదేవ బ్రహ్మదేవో ఆదుకోవో నారాయణ నారాయణ. అప్పుడు చూడు కంటికి పటపట పటపట నీళ్లు కొడతాను. ఒకవేళ మాట తప్పిందంటే హరిశ్చంద్రుడు ఓడిపోయినంటే ఇంతమంది నా బతుకు పలసదను. బిడ్డ ఇంత డబ్బు కోరిను, ఇంత ధనం కోరిను, కానీ ఒక్క మాట బిడ్డ, ఇవాళ కాక రేపు, రేపు కాక ఎల్లుండి రా బిడ్డ. ఇంతమంది ఎంత నీ రాజ్యం మీద ఎంత డబ్బు బంగారం ఉన్నదో అంత ధనం కూడా దోసుకొచ్చి అంతెత్తు డబ్బు పోతాను, అంతెత్తు ధనం పోతా.
రే హరిశ్చంద్ర, రేపు లేదా ఎల్లుండి వచ్చినా నీకు అటువంటి ధనం మాత్రం ఇస్తానని ఒక మాట అన్నవరా. నేను యజ్ఞం తలపెట్టుకుంటే నా యజ్ఞానికి నువ్వు అందియాలరా హరిశ్చంద్ర. నేను వెళ్ళిపోతాను, రేపు లేదు ఎల్లుండి వస్తాను, యజ్ఞం తలపెట్టుకున్నాక నువ్వు ఎంత
నీ కొడుకు దాపేది మనం అందా
ఏ మా మనమంది పెళ్ళి పెళ్లి తలపెట్టుకున్నాం.
మనమంది ఆ అవ అంత ధనం ఇస్తావు కదరా,
ఈ ధనం కొనవాడు పెళ్లి చేస్తావా?
పెళ్లి చేస్తా, అందరికి డిన్నర్ ఇస్తా,
ఫుల్ దావదు
అంతేనా?
ఫుల్.
ఏం కొత్తావు?
ఆ
ఇరవై ఐదు
దున్నపోతులా కొత్తాం.
మనం అరమికులు ఒగ్గోళ్ళము పట్టాలు ఎత్తాం, పడిగలు తీస్తాం, దేవుని భారతి ఇస్తాం.
అరే దున్నపోతులు అంటే ఆటలు కొత్తాం. కాదు, దున్నపోతులు అయితే గొర్రెలు కొత్తాం అంటాను.
దున్నపోతులు అని గొర్రెలు.
అరే ఏమిరా హరిశ్చంద్ర, హరిశ్చంద్ర, ఏమిరా హరిశ్చంద్ర, హరిశ్చంద్ర, ఒక్క మాట కోరుకో కోరుకో మన్నం గటవని చూడు కిలకిల కిలకిల నవ్వినవు.
ఒక్కొక్క షాప్ ఇరవై కిలోలు ఉన్నది.
ఇవాళ మాత్రం ధనము కోరుకున్న రేపు లేదు ఎల్లుండి దైగ్నం తలపెట్టుకుంటే యజ్ఞానికి అంది నువ్వు. ఆ ఇక నేను పోతన్నా పోతన్నా మాట తీసుకున్నాడు విశ్వామిత్రుడు. కానాడు గడవని ఇంటిని కానీ ధనం ఇస్తున్నాడు. ఉపగింతలైనాక తాను బయలుపోతా ఉన్నాడమ్మా. చలో రామ ఓ రామ ఓ రామ. ఆడ మాట తీసుకున్న విశ్వామిత్రుడు విశ్వామిత్రుడు మాట తీసుకొని వీడు ఇంత ధనం మాత్రం ఎక్కడి నుంచి తెస్తాడు? మరి అంత అటువంటి ధనం ఏడ కూడా పెడతాడు? ఎక్కడి నుంచో దోసకచ్చి మాత్రం నాకు ధనం ఇస్తాడు అంత ధనము అని అబో అటువంటి చూడు ఆనాడు మాత్రం ఏమి చేస్తుంది విశ్వామిత్రుడు మాత్రం తన మహిమలతోటి. మరి అటువంటి చూడు ఎక్కడ ఆ చేళ్ళ మీద చిలకల మీద విడలేని జీవరాశులు మాత్రం చేళ్ళ మీద చిలకల మీద మాత్రం చూడ తోలిండాట. చేళ్ళ మీద చిలకల మీద తోలితే అటువంటి జీవరాశులు మాత్రం వచ్చి చేళ్ళు చిలకలు మాత్రం అన్ని పాడు చేస్తాను. మరి తింటంటే మాత్రం ఊళ్ళో ఉన్నారు అటువంటి చిన్నలు పెద్దలు మాత్రం అటువంటి అందరు మాత్రం కులాన యాభై జనాల మంది. మరి వాళ్ళు చూస్తే ఎంతనే చేళ్ళు చిలకలు లేకపోయినా పచ్చిన పంటలు వండకపోయినాక మేము ఎట్లా వస్తాం? మరి ఆ పారుకు ఏలంటే జీవజంతులు మాత్రం పారుకు ఏలంటే మాత్రం ఎట్లా అని హరిశ్చంద్ర రాజు వేడుకో తిను.
అయ్యో ప్రజలారా, ఏం ఆపద కలిగింది, ఏం కష్టం వచ్చింది, ఏంది బిడ్డ ఆగులు బేగులు ఆగులు బేగులు దొంగలు జరిగిన సంబంధం ఉరికెత్తాను.
అయ్యా చేళ్ళ మీద చిలకల మీద పచ్చిన పంటల మీద మాత్రం శివరాత్రులు ఎగబడి మాత్రం తింటాను.
ఆ
ఆ పచ్చిన పంటలు అటువంటి పాడు చేసినాక మా పిల్లల మేము ఎట్లా దాదుకుంటాం తండ్రి? వాటిని పారగొట్టాలంటే మా వల్ల అయితే లేదయ్యా.
భక్తుల కాపాడిన భగవంతుడు కావాలి. ప్రజలు కాపాడుకుంటే ప్రధానమంత్రి విలువ. ఈ ప్రజలు ఎన్నుకొని ఓటెత్తనే ప్రధానమంత్రి, గ్రామం ఎన్నుకొని ఓటెత్తనే సర్పంచ్, వాడెన్నుకుంటేనే వాడు నిమ్మరు. ఈ ప్రజలు కాపాడుకొని ఈ హరిశ్చంద్రుడు ఎందుకు ఇవాళ నా పంటలు పాడైపోయినాక పంటలు వండంది ప్రజలు రకమెట్ల కడతారు? పంట వండినాడు ప్రజల మీద పన్ను ఎదురుడు ప్రధానమంత్రి, పంటలు వండినాడు పన్ను వసూలు చేసినడు ప్రధానమంత్రి కాదు. మరి అట్లా మరి విశ్వామిత్రుడు చేసిన మాయా జీవరాశులని తెలియదు. నరుడు కొట్టిన దెబ్బ దొరుకుతుంది, దేవుడు కొట్టిన దెబ్బ దొరకది. పగోడు పాలోడు బాటకెదురంగా వస్తే వాడంతా పక్కకు వదిలిపెట్టి వాడు నాకు పగున నన్ను పక్కకు పోతాం. పరమాత్ముడు దెబ్బ కొట్టేది ఏ మనిషికి కానరాదు. అందుకే అంటారు ఒత్తి మిత్తి కాసు ఓపిక ఓని కాసు తాదిపరం తరుము కాసు ఊరికి పసలగాస్తే పొద్దుకు ఊపిరి పడితే శాతి పెరగదు, ఉపాసం ఉంటే మనిషికి అప్పు తీరది. అగో ధర్మం తల మీది కొడుకు, పాపం పాడబడ్డబాయి, పుణ్యం ఊట సెలవే, తన కోపం తనకే శత్రువు. అప్పుడు బాణాలు పట్టుకోని హరిశ్చంద్ర మహారాజు లేడులు దుప్పులు మనబోతులు ఒక పెద్ద పులులు ఎంతైనా కానీ గుడ్డెలుగులు అని పందులు మరి పంటలన్నీ పాడి చేస్తాను అని మాయా జీవరాశులుగా ఆ పంటలన్నీ పాడి చేస్తా అంటే జీవరాశుల తరుముదానే ఉన్నాడమ్మా. రామ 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 తరుముదానే ఉన్నాడమ్మా. ప్రాణాలు కూడా బాణాలు చేత పడతాడు, బాణాలు వదలాలంటే నారీ దొక్కి పడతాడు. ఓరి అంతాడి హరిశ్చంద్రుడే. ఇక్కడి జీవరాశులు మాయ సొప్పున జీవరాశురాయ్. ఒక్కదాన్ని కొడితే నాలుగు, నాలుగు కొడితే ఎనిమిది, ఎనిమిది కొడితే పదహారు కొడతాను, లక్షలకు వేలు, వేలకు లక్షలు కొడతాను. అందుకే అంటారే ఇప్పటికైనా అప్పటికైనా తప్పేను ఎంకులాడతావు, తప్పించుకుని ఎంకులాడు. అవి మాయ సొప్పున పుట్టిన జీవరాశులే. పంటలన్నీ పాడి ఎత్తా అంటే అప్పుడు ఒక్కొక్క బాణంతో ఒక్కొక్క బాణంతో జీవరాశుల పాడి ఎత్తాడు. ఇట్లా అయినా హరిశ్చంద్రుడు మరి కావలుండి పంటలు కాపాడుతాడు. వీడు ఎట్లా ఓడిపోవాలి అని గప్పుడు ఏదో మీద మట్టి తీసి ముగ్గురు మాతంగి కన్నెలు వేసి మొగోనికి లొంగని ఎంత మరి మొగోడైన ఆడదాన్ని చూస్తే బ్రహ్మకైన రిమ్మ తిరుగు అని వాని మాయ స్వప్న అందమైన ఆడి విల్లలంటే అగో ఎట్లా ఉన్నదయ్యా. రంభా ఊర్వశి మేనక తిలోత్తముని నాగిని పద్మిని అందరికన్నా చిన్నది రంభ. అగో మరి అట్లా అందమైన ఆడి విల్లల మరి మాయ స్వప్న ముగ్గురు మాతంగి కన్నెల వేసి హరిశ్చంద్రుని ఆడిచ్చి ఓడిచ్చి రాజ్యం దేశం బంగుళాలు భవంతులు మిద్దెలు మేడలు ఎండి బంగారు గోపుష్ప రాగాలు వజ్ర వైడూర్యాలు.
వాడు గవ్వెత్తు ఎంత ఎగలిముతో అంత డబ్బిస్తానన్నాడు. వాని గోవు పుష్పరాగాలు వచ్చిన వైడూర్యాలు ఎండి బంగారం ఉంటే వాడు అంత డబ్బు పోతాడు, అంత ధనం పోతాడు. వాని దగ్గర చిల్లి గవ్వ లేకుండా ఎత్తా. ఏము లేనప్పుడు చేతుల అర్థం లేనప్పుడు వాని చుట్టుపట్టి వంచుతా.